హలో అండి, ఈరోజు శుక్రవారం కదా. ఈరోజు మేము కలశం పెడతామన్నమాట. నీట్గా ఇల్లు తుడుచుకుని అన్నీ శుభ్రం చేసుకుని విగ్రహాలు పటాలు అన్నీ పసుపు కుంకుమలు పెట్టుకొని గంధం పెట్టుకొని ఈ విధంగా మా ఇంట్లో పూసిన పూలతో భగవంతుణ్ణి అలంకరించుకుని కలశం చెంబు కింద ఉన్న బియ్యాన్ని పొంగలుగా బెల్లం పొంగలుగా వండుకుని మళ్ళీ ఒక టెంకాయని పెట్టి వేరే బియ్యం పెట్టి పూజిస్తామండి. తర్వాత ఈ విధంగా ప్రసాదం చేసుకుని దేవుడి దగ్గర పెట్టేసి టెంకాయ కొడతాము, బుక్కు చదువుతాము. వైభవలక్ష్మి వ్రత విధానం బుక్కు చదువుకొని ప్రతి శుక్రవారం ఒక గంట సేపు భగవంతుని ధ్యానంలో కూర్చొని పూజించుకుంటామండి. ఈ విధంగా మా పూజను గడపకి కుంకుమ బొట్లు పెట్టి తులసమ్మ దగ్గర దీపాలు పెట్టి పూజ చేసుకుంటాము. ప్రతి శుక్రవారము ఒక నిమ్మకాయని పసుపు కుంకుమ పెట్టి కోసేసిన తర్వాత గుమ్మానికి రెండు వైపులా పెట్టి ముక్కుంటామండి. ఈశాన్య భాగాన కూడా పూలుంచి భగవంతుణ్ణి స్మరిస్తాము. గడపకు తప్పకుండా పూజ చేస్తామండి. ఈ విధంగా మా శుక్రవారం పూజ సమాప్తం చేసుకుంటాము. ప్రతి వారం కలశం మాత్రం తప్పకుండా పెడతామండి ఓపిగ్గా. అలా పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుందని ఒక నమ్మకము. తప్పకుండా మీకు కూడా నమ్మకం ఉంటే పూజించుకోండి. ఈ విధంగా మనకు తోచిన విధంగా భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి పూజిస్తే తప్పకుండా మంచే జరుగుతుందండి. అంతేకాని అలా చేయాలి ఇలా చేయాలి అని ఏమీ ఉండదు. మనకు మనస్ఫూర్తిగా మనకు నచ్చిన విధంగా పూజ చేసుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే చాలండి. ఆ భగవద్ అనుగ్రహము మనకు తప్పకుండా లభిస్తుంది, అనుగ్రహము. అందుకేనండి నేను నాకు తోచినట్లుగా ఈ విధంగా పూజ చేసుకుంటాను. నా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching అండి. బై అండి. ఓం శ్రీ మాత్రే నమః.